హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు నాకు కంపల్సరీగా కామెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి. Welcome to Riya vlogs official channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలామంది ఇంట్లో ఈగలు, దోమలు, క్రిమికీటకాలు, సో చాలామంది చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కూడా ఎక్కువగా నేల మీద పాకడము, సో కింద పడిపోయిన గటా నోట్లో పెట్టుకోవడము చేస్తూ ఉంటారు కదా పిల్లలు. సో వాళ్ళ కోసం ఇల్లు నీట్గా, అంటే ఎలాంటి పురుగులు రాకుండా, పైగా ఫ్లోర్ అంతా క్లీన్గా ఉండేలాగా నేనైతే ఒక రెమెడీ అయితే చెప్తున్నాను. సో ముందుగా వేపాకులను అయితే తీసుకోవాలి. ఒక ఎక్కువ అయితే తీసుకోండి, బాగా ఎక్కువగా అయితే తడిగుడ్లు పెట్టడానికి వాటర్ సరిపోవాలి కదా. సో ఎక్కువ వేపాకులు అయితే తీసుకోండి. తర్వాత ఒక చిన్న ముక్క ఎలోవెరా అయితే వేసుకోండి, ఎలోవెరా కూడా మంచిదే కాబట్టి. సో వేసుకుని ఫుల్గా మీకు మాప్ పెట్టడానికి సరిపోయేంత మట్టికి వాటర్ అయితే పోసుకోండి. కొంచెం తక్కువ వేసుకోండి, కొంచెం నీళ్ళు యాడ్ చేసుకున్నా పర్వాలేదు. సో అలా వేసుకుని గ్యాస్ మీద అయితే పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటే ఈలోగా అది మరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూసారా, నేనైతే ఎలోవెరా ఫేస్కి కూడా పెట్టేసుకున్నాను. చాలా కూల్గా అయితే ఉంది. ఇది ఫేస్కి సమ్మర్ టైంలో పెట్టుకుంటే ఇంకా చాలా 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 బాగుంటుంది. ఎందుకంటే మంచి కూల్గా ఉంటుంది కాబట్టి అలా ఫేస్కి అప్లై చేసుకుంటూ అలా ఉండిపోవచ్చు అనమాట. ఇంకా ఫ్యాన్ గాలిలో కూర్చుంటే ఇంకా ఏసీలా ఉంది చల్ల చల్లగా. ఈలోగా వేపాకుల నీళ్ళు అయితే బాగా మరిగిపోతున్నాయి. చూసారా కలర్ అయితే ఎలా చేంజ్ అయిపోయినాయో, ఫుల్ కలర్లోకి ఎల్లో కలర్లోకి వచ్చేసినాయి. అంటే ఎలోవెరా కూడా వేసాను కాబట్టి దాని కలర్ కూడా దిగిపోతుంది అన్నమాట. అలా బాగా బాయిల్డ్ అయిపోవాలి శుభ్రంగా. ఆకులన్నీ మళ్ళీ ఒకసారి కలుపుకుంటే ఇంకా ఏమైనా పైన తేలిన ఆకులు ఏమైనా ఉంటే కిందకి వెళ్ళిపోతాయి. దీన్ని అయితే మనం చక్కగా మాప్ పెట్టుకుంటే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అంటే యాంటీబయాటిక్గా కూడా ఉపయోగపడుతుంది అనమాట. మనం ఎక్కడెక్కడి నుంచో వస్తాము, ఒక్కొక్కసారి కాళ్ళు అయితే కడుక్కోకుండా ఇంకా అలా డైరెక్ట్గానే వెళ్ళిపోతుంటాము. చాలామంది ఇంట్లోకి వస్తూ ఉంటారు. సో వాళ్ళు ఎన్నెన్నో తీసుకొస్తారో మనకు తెలియదు కదా. సో అలాంటి వాళ్ళు కూడా ఏమైనా తీసుకొచ్చినా పిల్లల కోసం ఉన్న వాళ్ళైతే చాలా భయపడాలి. సో అలాంటి గొడవ లేకుండా ఉండాలంటే ఇలా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. స్మెల్ అయితే వేపాకు స్మెల్ వస్తుంది. నేనైతే గ్యాస్ కూడా కట్టేశాను. కాసేపు చల్లారాలన్నమాట. అంత వేడివేడిగా మాప్ పెట్టాలంటే మనకి కుదరదు కదా. సో అందుకన్నమాట నేనైతే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి ఒక అరగంట సేపు అయితే పక్కనైతే ఉంచేస్తాను. అరగంట సేపు పక్కన ఉంచేసి ఆ తర్వాత మాప్ పెట్టడానికి నేనైతే రెడీ చేసుకుంటాను అన్నమాట. ఇంకో నీళ్ళు అయితే మట్టికి నేను బకెట్లో అయితే వేసేసాను. చూపిస్తాను చూడండి నేను ఎలా పెడుతున్నానో. అంటే వాటర్ యాడ్ చేయాలి కానీ తక్కువలో యాడ్ చేయాలి, తక్కువ క్వాంటిటీ అనమాట ఉండాలి నార్మల్ వాటర్. ఈ బాయిల్డ్ వాటర్ ఎక్కువగా అయితే ఉండాలి. నాకైతే అలా సరిపోతుంది. మొత్తం ఫ్లోర్ అంతా అంటే మాది చిన్న చిన్న గదులండి, నాకైతే అలా సరిపోతుంది. ఒకవేళ మీ రూమ్స్ని బట్టి మీరు కూడా మీ వాటర్ని మీ వేపాకులు దొరికిన దాన్ని బట్టి చూసుకుని ట్రై చేయండి.
నేనైతే ఫుల్గా మాప్ అయితే పెట్టుకొచ్చేస్తున్నాను. నీట్గా అయితే నేను ఎప్పుడూ చాలాసార్లు ట్రై చేస్తున్నాను, కానీ మీకు కూడా చెప్దాం కదా అని అయితే ఈసారి చేశాను అన్నమాట. పిల్లతో నాకు చాలా యూజ్ అవుతుంది అన్నమాట ఈ ట్రిక్. సో చాలా వరకు మాకైతే ఎక్కువగా చేలు ఉంటాయండి వెనకాల, దానివల్ల కొంత ఈగలు దోమలు ఇవన్నీ తెగొచ్చేస్తాయండి మాకైతే. మాకు ఇంకా నిజంగా నేను ఇలా పెడుతున్నాను కాబట్టి ఇంకా బాగానే ఉంటుంది, లేకపోతే ఇంకా ఈ వర్షాకాలం అయితే మరీ దారుణంగా ఉంటాయి ఇంట్లో అయితే. నీట్గా అయితే మాప్ పెట్టుకుని వచ్చేస్తాను. ఫ్యాన్స్ అన్నీ ఆన్ చేసేస్తే ఆటోమేటిక్గా అదే ఆరిపోతుంది. ఇంకా మా రియా గారిని మా హస్బెండ్ గారిని కిందకి దిక్కకుండా చూసుకుంటే సరిపోతుంది. నీట్గా అయితే మాప్ అయితే పెట్టేసుకుని దాన్ని శుభ్రంగా ఆరనిచ్చాక నేను మళ్ళీ అయితే చూపిస్తాను. సో మొత్తం రెండు గదులు అయితే పెట్టుకొచ్చేసాను అనమాట. ఇంకా ఒక వంటగది ఒకటే అయితే ఉందండి. ఇంకా అది కూడా పెట్టేశాక ఇంకా ఇల్లు పని అయిపోయినట్టే. ఎవరికైనా ఈ ట్రిక్ ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన Riya vlogs official channel subscribe చేసుకోండి. Thank you all.